సీఎంల దావోస్ రేస్ పోటీలో గెలుపెవరిదో? తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పెట్టుబడుల కోసం దావోస్ బాట పట్టారు. కనిపించిన ప్రతి పెట్టుబడిదారులకు తమ రాష్ట్రంలో ప్రత్యేకతలు వివరించి తమ రాక మాకెంతో సంతోషం సుమండి అని చెప్పబోతున్నారు. అయితే తమ తమ రాష్ట్రాలకు పెట్టుబడులను ఆకర్షించే విషయంలో ఇరువురికి సమానంగా సానుకూల ప్రతికూల అంశాలు కూడా ఉన్నాయి. దీంతో ఈ పెట్టుబడుల ఆకర్షణ పోటీలో ఎవరు పైచేయి సాధిస్తారన్న దానిపై సర్వత్రా ఆసక్తి, ఉత్కంఠ నెలకొన్నాయి. Telangana cm revanth reddy రెండోసారి సీఎం హోదాలో దావోస్ వెళ్లారు. గత ఏడాది వెళ్లారు. కానీ అప్పటికి పదవి చేపట్టి స్వల్ప సమయమే అయింది. అంతకు ముందు చేసిన ప్లానింగ్ను బట్టే ఆయన టూర్ సాగింది. కానీ ఈసారి మాత్రం తన టీం ముద్ర స్పష్టంగా కనిపించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్నారు రేవంత్. బీఆర్ఎస్ హయాంలో అయినా ఇప్పుడైనా Telangana పెట్టుబడుల వ్యవహారాలను చూసేది, కంపెనీలతో టచ్లో ఉండేది ఐఏఎస్ అధికారి జయేష్ రంజనే. ఆయనే ఈసారి కూడా అన్నీ చక్కబెడుతున్నారు. దావోస్లో Telangana కు ప్రత్యేక పెవిలియన్తో పాటు ఫోర్త్ సిటీని ప్రమోట్ చేయడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక హైదరాబాద్ రేవంత్ రెడ్డికి ఓ పెద్ద సానుకూల అంశం. ఇక్కడ పెట్టుబడుల కోసం పెద్దగా ప్రయత్నించాల్సిన అవసరం లేకుండానే పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు తరలివస్తారు. అందుకు అవసరమైన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఉంది. Andhrapradesh cm chandrababu నాయుడుకు దావోస్ అనుభవం చాలా ఎక్కువ. సీఎంగా ఉన్న ప్రతి ఏడాది అక్కడకు వెళ్తారు. సదస్సు జరిగిన మూడు రోజుల పాటు ఏపీని విస్తృతంగా ప్రమోట్ చేస్తారు. దిగ్గజ పారిశ్రామికవేత్తల్ని ఏపీకి ఉన్న ప్లస్ పాయింట్లను ప్రజెంట్ చేస్తారు. ఏపీ గురించి పారిశ్రామికవేత్తలకు బాగా తెలిసేలా ప్రచారం చేయడానికి పెట్టుబడి కూడా పెడతారు. గతంలో దావోస్ టూర్ల వల్ల పెట్టుబడులు కూడా తెచ్చారు ఏపీ cm chandrababu. గతంలో పలుమార్లు chandrababu వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు హాజరయ్యారు. అభివృద్ధి, దార్శనికతలో chandrababu ట్రాక్ రికార్డ్ అమోఘంగా ఉంది. ఈ కారణంగానే ఆయన ప్రధాన పెట్టుబడిదారులకు సుపరిచితుడు. ఆయన పారిశ్రామిక అనుకూల విధానాల కారణంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఐదులో ఆయన పెట్టుబడిదారులను ఆకర్షించి ఏపీకి పెట్టుబడులను సాధించడం నల్లేరు మీద నడకే అన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. అయితే అదే సమయంలో ఒకంత ప్రతికూలతను కూడా బాబు ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేంటంటే గత ఐదేళ్ల జగన్ పాలన కారణంగా బ్రాండ్ ఏపీ ఇమేజ్ దారుణంగా దెబ్బతింది. మరోసారి జగన్ పాలన రాదన్న గ్యారంటీ ఇవ్వగలరా అన్న ప్రశ్న పెట్టుబడిదారుల నుంచి ఉత్పన్నమయ్యే అవకాశమూ లేకపోలేదు. ఇప్పటికే పలువురు తమను అలా ప్రశ్నిస్తున్నారంటూ మంత్రి నారా లోకేష్ చెప్పుకొచ్చారు. గతంలో ముఖ్యమంత్రులుగా ఉన్న కేసీఆర్, జగన్ రెడ్డి వెళ్లేవారు కాదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రులు నేరుగా వెళ్తున్నారు. అదే తెలుగు రాష్ట్రాల పాలనలో వచ్చిన కీలక మార్పు అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దావోస్ పర్యటనపై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. పెట్టుబడుల ఆకర్షణలో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాల్సి ఉంది.